హాయ్ హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి pappu mamidykaya అండి. pappu mamidykaya వండడం ఎవరికి రాదు, ఈజీ రెసిపీ కూడా చెప్తున్నారని అనుకోవద్దు, తెలియని వారు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఈజీ రెసిపీ పెట్టడానికి కారణం అదొకటి. ఇంకోటి ఏంటంటే పప్పు ఒకటి మామిడికాయ రెండు కలిపి కుక్కర్లో విజిల్ పెడితే ఉడకదని చాలామందికి అపోహ, ఉప్పు వేసినా కూడా ఉడకదనుకుంటారు. నేను వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని ఐటమ్స్ వేసి విజిల్ వేయించుకోండి కుక్కర్లో, ఈజీగా ఉడికిపోతే పప్పు గుత్తితో స్మాష్ చేసుకొని పోపు వేసుకోండి. ఒక పక్క ఇల్లు మొత్తం చక్కబెట్టుకుంటూ ఒక రెసిపీని ప్రిపేర్ చేసి ఆ వీడియో ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అనేది చాలా పెద్ద విషయం అనే చెప్పుకోవాలి. ఇంత కష్టపడిన మాకు మీరు పెట్టే లైక్ కానీ కామెంట్ కానీ చూస్తే మా ముఖం మీద చిన్న చిరునవ్వు అనేది వస్తుంది. అది ఎంత ఖర్చు పెట్టి కొనుక్కున్నా రాదన్నమాట. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీరు కూడా ఎలాంటి పప్పు మామిడికాయ వండుకొని అందులో కొంచెం ఆవకాయ వేసుకొని తిని ఎంజాయ్ చేయండి. Bye bye.